Audio Jungle. Audio Jungle.
మీరు బ్లడ్ మీరు బ్లడ్ అమౌంట్ పెట్టుకుంటారా? ఎక్కడ ఎక్కడ కట్టేస్తున్నారు? వాళ్ళ వాళ్ళ స్కూల్ టీచర్ అతను ఉన్న అతని ద్వారా పోయింది. అతను పదిదాకా పెడితే అతను కాలేదు. నన్ను బంధనా
పక్కన పెట్టు. ఫోటోలు కూడా పోతాడు.
దాబా
చూడు చూడు ఉండదు. ఇక్కడ ఏమన్నా ఎవరంటే ఏంటి కొన్ని బుక్స్
అక్కడ అక్కడ
సిలిగినాడు.
ఇక్కడ చూడు.
ఒక సెకండ్
అలవాటు. ఇంకా ఇవంతా ఉంటే వంద రూపాయలు అంతే.
బుక్ వేసినారా ఫస్ట్?
ఆడే ఉంది ఇంకా.
దానా ఫోటో ఫోటో తీస్తా, తీసి ఫోటో బాగా తీస్తాను.
నిలబడమా ఫోటోకే కదా ఏమవుతుంది?
కెమెరా క్లీన్ చేసుకో.
చేసుకున్నాను
బుక్స్ ఇచ్చినా చూడండి.
ఇచ్చినాడు.
మీ
సార్ నమస్తే.
లేదు.
సరే.
పోమా, నువ్వు పోమా.
ఫోటో తీసుకో.
అవునా, వస్తాను, టూ మినిట్స్ వచ్చేస్తాను.
ఫోర్ డేస్ వస్తే నేను మీ నాన్న ఫోన్ చేసి ఇస్తాను, ఓకేనా? అది వేరే కేసు స్పాన్సర్ ఇచ్చాను.
Right, okay.
బాగా ఎంతన్నా కానీ పెట్టుకో, నేను చేస్తానండి.
రోహన్ సైడ్ అయిపోయింది ఫోటోలు.
అది వచ్చిన వచ్చిన తర్వాత ఒకసారి వచ్చి
ఏ కాలేజీ?
వీడియో తీస్తారండి, ఫోటో కాదు. నన్ను అన్నా సార్ రన్నా ఉండాలి.
అయ్యో, అది డిగ్రీ పోయింది.
నువ్వు ఫోటో తీసువా? అటు గ్రూప్ అంతా తీసేసి.
మంచి కాలేజీ.
సాయి జిల్లా ధర్మవరం రామ్నగర్. నా పేరు బి నవ్య.
పడ్డారా?
మా నాన్న పేరు బీరే కేశవ, మా మమ్మీ పేరు బీరే పరిమళ.
యాది గ్రూప్ నా
నేను ఆడేది కబడ్డీ అన్నమాట. నేను ఇంత దూరం వచ్చినానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నా మా తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జస్ట్ పది నిమిషాలు ఉంటే నీకు నేను ఓకే చేస్తాను. మీటింగ్లో ఉన్నాను.
తర్వాత మా కోచ్ అయిన పృథ్వీ సార్, ఇంకా మా పీటీ మేడం వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మీరు బ్లడ్ మీరు బ్లడ్ అమౌంట్ పెట్టుకుంటారా?
నేను ఎక్కడికైనా వెళ్ళినా కానీ అంటే వాళ్ళ సొంత డబ్బుతో మమ్మల్ని పిలుచుకుపోవడం జరిగింది.
ఎక్కడ ఎక్కడ కట్టేస్తున్నారు?
నేను junior, sub junior, state meets ఇంకా నేషనల్స్ ఆడడం జరిగింది. నేషనల్ మా గదర్వార మధ్యప్రదేశ్లో ఆడడం జరిగింది.
లైవ్ కాకుండా
ఇంత సహాయం చేస్తున్నందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మీకు లైవ్లో
ఇంతమంది నా ముందు ఉన్నందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా
నువ్వేమి ఏం కావాలి?
నేను పెద్ద అయినాక ఐపీఎస్ అంటే ఇండియన్ పోలీస్ సర్వీస్ చేయాలని అనుకుంటున్నాను.
వచ్చేప్పుడు నేను పంపిస్తాను, పది నిమిషాలు.
నేను టెన్త్ క్లాస్ చదువుతాను.
నీ పేరు?
బి నవ్య, నా పేరు బి నవ్య.
ఫాదర్ ఏం?
మా మా ఫాదర్ వచ్చేసి వీవర్, మా మమ్మీ కూడా వీవరే.
వీవర్. స్కూల్ పేరు ఎంపీఎల్ గర్ల్సెస్ హై స్కూల్, కొత్తకోట.